నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు KCRకి భయపడి సభని బంద్ పెట్టుకున్నాడు. సాకుగా రేవంత్ రెడ్డి గారు వర్షం కారణం వల్ల ఈ 15వ తారీఖు రోజున కామారెడ్డి డిక్లరేషన్లో పెట్టబోయే సభ ఈ వర్షం వల్లనే ఆపివేయడం జరిగింది అనుకుంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దాన్ని అఫీషియల్గా రిలీజ్ చేయడం జరిగింది. అయితే యాక్చువల్గా ముచ్చట ఏంటంటే ఈ బీసీ రిజర్వేషన్ల గురించి 42% రిజర్వేషన్ల గురించి అది పూర్తి స్థాయిలో అమలైపోయింది. స్థానిక ఎన్నికల కోసం మనం ఒక డేటు డిక్లేర్ చేయబోతున్నాము. స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఈ 42% రిజర్వేషన్ని తీసుకెళ్ళబోతున్నాం అనుకుంటూ ఒక 2 డేస్గా బాగా సోషల్ మీడియాలో కానీ లేకుంటే స్ట్రీమ్ మీడియాలో కానీ బాగా వైరల్ చేశారు. ఎక్కడ చూసినా కూడా అదే అవుపడేటట్టుగా బీభత్సంగా చేశారు. అది అసలే కాదు, ఆ సోషల్ మీడియా అంతా రేవంత్ రెడ్డి ఓ వేసిన చిన్న రాయేది అంతే. ఈ ప్రజల్ని ఇంకా మనం ఎట్లా మోసం చేయగలం, వీళ్ళని ఇంకా ఎట్లా తప్పుదోవని పట్టించగలం, ఇంకెట్లా వీళ్ళని ఆగం చేయగలం అనుకుంటూ రేవంత్ రెడ్డి చూస్తూ ఉన్నారు. 22 నెలల నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రజల్ని ఏ విధంగా తప్పుదోవ పట్టించే మార్గంలో వెళ్ళాలని చూస్తున్నాడు తప్ప ఏ రోజు కూడా రాష్ట్ర ప్రయోజనాల కోసం ప్రజల సమస్యల గురించి కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏ రోజు కూడా ఆలోచించలా. ఆలోచించండా సించలా. ఇక ఆయన ఏమంటాడంటే ఈ 15వ తారీఖు జరగబోయే కామారెడ్డి డిక్లరేషన్లో మనమేందో మన తడాకా ఏందో చూపిద్దాం అనుకుంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు జోర్దార్గా కటౌట్లు వేయించుకున్నాడు. బాగా పైసలు పెట్టి కోట్లు కోట్ల కోట్ల రూపాయలు పెట్టి ఎస్టిమేషన్ పెట్టి ఆ సభను గ్రాండ్ సక్సెస్ చేయాలి, కొన్ని కోట్లతోటి దాన్ని మనం ప్రజల్లోకి వెళ్ళాలనుకుంటూ ఈ ప్రభుత్వం చేసింది. కానీ ఈ బీసీ రిజర్వేషన్ 42% కాలేదు అని ఎక్కడ బట్టబయలైందో మేధావులు లేకుంటే గత ప్రభుత్వం వాళ్ళు, ప్రతిపక్షం వాళ్ళు అందరూ ఈ కాంగ్రెస్ వాళ్ళకు బుద్ధి లేకుంటే ఈ డ్రామాలు ఏందని అందరూ అడిగేసరికి ఇక సభ పెట్టడానికి ఏది సాకు దొరకక వర్షాన్ని సాకుగా పెట్టుకున్నారు. ఈరోజు ప్రజల్లోని వ్యతిరేకత, ఈరోజు ఎక్కడ చూసినా కూడా KCR గారి యొక్క హవా, ఎక్కడ చూసినా కూడా మళ్ళీ కారే రావాలా సారే ఊపడాలా, ఆ గేరు మార్చి మళ్ళీ ప్రజల్లోకి ఆ కారే తిరిగి రావాలి, బుద్ధి తక్కువై కాంగ్రెస్ పార్టీకి ఓటేసినాం అనుకుంటూ ఈ తీరుగా నానా రకాలుగా ప్రజలు మాట్లాడుకుంటుంటే వాటన్నింటినీ గమనించి రేవంత్ రెడ్డి గారు ఒక సంచలనమైన నిర్ణయమే తీసుకున్నారు. గా నిర్ణయమే గీడుంటుంది చూడండి. స్టార్టింగ్ ఏమన్నాడు, ఈ నెల 15వ తేదీన కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ విజయోత్సవ సభ, రాహుల్ గాంధీ, మల్లికార్జున్ ఖార్గే, సిద్ధరామయ్యలకు ఆహ్వానం పంపిన తెలంగాణ ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో బీసీలకు కాంగ్రెస్ పార్టీ చేస్తున్న మంచి పనుల గురించి తెలిసేలాగా ఈ నెల 15వ తేదీన కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ విజయోత్సవ సభ నిర్వహించనున్న రాష్ట్ర ప్రభుత్వం. ఈ సభకు రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖార్గే, సిద్ధరామయ్యలను ముఖ్య అతిథులుగా హాజరు కావాలని కోరిన తెలంగాణ ప్రభుత్వం. అదేవిధంగా ఇగో గీతీగానే వాళ్ళ మ్యాటర్ రాసి అన్నట్టు. ఎవరు రావాలా ఈ సభకు? రాహుల్ గాంధీ రావాలి, రెండోది మల్లికార్జున్ ఖార్గే రావాలి, మూడోది సిద్ధరామయ్యలను ముఖ్య అతిథులుగా పిలవాలి. అయితే ఇక్కడ ఏం జరిగిందో తెలుసా?
ఏదైతే వీళ్ళు బీసీ రిజర్వేషన్ల కోసం 42% బీసీ రిజర్వేషన్ల కోసం తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రముఖులు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మేధావులు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మంత్రులు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఎంపీలు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి, మంత్రివర్గం అందరు వెళ్ళి ఢిల్లీలో వెళ్ళి జంతర్ మంతర్లు ధర్నా చేస్తే అక్కడ రాహుల్ గాంధీ రాలా, మల్లికార్జున్ ఖార్గే రాలా, సిద్ధరామయ్య కూడా ఆడికి రాలా. మరి అదే బీసీ డిక్లరేషన్ గురించి ఈ రోజే ఎందుకు మాట్లాడుతున్నారో మీకు తెలుసా? ఎందుకంటే ఈ బీసీ డ్రామా అనేది ఆ యొక్క బీహార్ ఎన్నికలకు ఉపయోగపడాలి. మేము బీసీలకు 42% రిజర్వేషన్ చేసేసినాం, తెలంగాణలో అది అమలయ్యింది, దానికి తగ్గట్టుగానే ఎన్నికలకు వెళ్ళినాం, ఎన్నికల్లో అట్లనే ఉంది, రిజర్వేషన్లు మొత్తం మారినాయి. మీరు కూడా ఓటేస్తే ఈ బీహార్లో కూడా అదే తీరుగా బీసీలకు రిజర్వేషన్లు కల్పించే బాధ్యత మాది అనుకుని ఒక చిన్న స్ట్రాటజీ ప్లే చేయడానికి మాత్రమే బీసీ రిజర్వేషన్లో ఒక చిన్న డ్రామా. అయితే పలు జాతీయ మీడియాలో ఏం జరిగింది మిత్రులారా అంటే, ఇదే రాహుల్ గాంధీని ఈ బీసీ డిక్లరేషన్ గురించి తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీసీలను మోసగించుకుంటూ డ్రామాలు చేస్తూ ఉన్నాడు, అందులో మీరు కూడా భాగస్వాములు అయ్యారంటే రాహుల్ గాంధీ గారు ఆ విషయానికి నాకు సంబంధం లేదని కూడా చేతులు ఎత్తేసిండు. అట్లాంటిది ఈ బీసీ సభకి ఇక్కడ కామారెడ్డి డిక్లరేషన్ సభకి రావాలంటే మొహం చాటుకోలేక, నిజానికి ఆడికి వచ్చి పరువు తీసుకోవడం కన్నా వేరే పని లేదంటూ రాహుల్ గాంధీ కానీ, మల్లికార్జున ఖార్గే కానీ, సిద్ధరామయ్య కానీ మేము రాము అని తేల్చి చెప్పేసిర్రు. మేము రాము అని తేల్చి చెప్పేసిర్రు. తెలంగాణ రాష్ట్రంలో ప్రజా వ్యతిరేకత బాగా గమనించిన రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున ఖార్గే గారు, సిద్ధరామయ్య గారు వీళ్ళు ప్రజా వ్యతిరేకతను బాగా గమనించి ఈ 42 బీసీ రిజర్వేషన్ వల్ల మనం ఈ విధంగా చేస్తే కాంగ్రెస్ పార్టీ ఇంకోసారి తెలంగాణలో నమ్మాలన్నా కూడా ప్రజలు ఆసక్తికరంగా ఎవరు లేరు. మనం అనవసరంగా వెళ్ళి ఉన్న పేరు పోగొట్టుకోవడం కన్నా రేవంత్ రెడ్డితో ఆ దరిద్రం పోని అనుకుంటూ వాళ్ళు చేతులు దులిపేసిన పరిస్థితిలా. అయితే ఇప్పుడేమంటాడంటే వినండి, ఈ నెల 15వ తేదీన కామారెడ్డిలో నిర్వహించాలనుకున్న బీసీ డిక్లరేషన్ విజయోత్సవ సభ వాయిదా. భారీ వర్షాల నేపథ్యంలో సభ వాయిదా వేస్తున్నట్టు ప్రకటించిన కాంగ్రెస్ పార్టీ. అయితే భారీ వర్షాల కారణం వల్ల అట వాళ్ళు ఆ యొక్క మీటింగ్ని ఆపేసి బీసీ డిక్లరేషన్ ఏది కామారెడ్డి బీసీ డిక్లరేషన్ సభ ఏదైతే పెట్టుకున్నారో వీళ్ళు వర్షాల కారణం వల్లనే మేము దాన్ని ఆపేసుకున్నాం అనుకుంటూ ఈ యొక్క ప్రభుత్వం చెప్తున్న తీరు మనకు అవుపడతా ఉంది. నిజానికి అసలు లెక్క ఏంటంటే ఈ యొక్క పబ్లిక్లో ఉన్న కేసీఆర్ గారి క్రేజ్ కావచ్చు, బీఆర్ఎస్ పార్టీకి ఉన్న బలం కావచ్చు, ఆ బీఆర్ఎస్ పార్టీకి ఉన్న ఫాలోయింగ్ కావచ్చు, ఆ బీఆర్ఎస్ పార్టీకి సీక్రెట్ సర్వేల్లో కానీ బహిరంగ సర్వేల్లో కానీ వచ్చిన రిజల్ట్ కావచ్చు, అయ్యన్ను చూసి అక్కడి నుంచి రాహుల్ గాంధీ తెలంగాణ రావాలంటే భయపడతా ఉన్నాడు. దీనికి తగ్గట్టుగానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వర్షాల కారణం వల్లనే కామారెడ్డి డిక్లరేషన్ని మేము ఆపేస్తున్నాం అనుకుంటూ మాట్లాడుతున్నారు. కానీ అసలు లెక్క బీసీ 42% రిజర్వేషన్ అది కాదు అని అందరికీ తెలుసు. ఈరోజు 10వ తరగతి చదువుకునే విద్యార్థి కూడా తెలుసు అది ఎందుకు కాదో అన్నీ తెలుసు. అయినా కూడా ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం మరి బీసీలనే ఎందుకు టార్గెట్ చేసిందో అర్థం చేసుకోవాలి. ఈరోజు ఈ బీసీ డిక్లరేషన్ 42 రిజర్వేషన్ అనేది ఓన్లీ తెలంగాణను దేనికోసం బలి చేస్తూ ఉన్నారు? బీహార్ కోసం. బీహార్ కోసం తెలంగాణను బలి చేస్తూ ఉన్నారు. అంటే ఇది ఓన్లీ అడ్వర్టైజ్మెంట్. ఇక్కడ 42% బీసీల రిజర్వేషన్ అనేది ఇక్కడ ఓన్లీ అడ్వర్టైజ్మెంట్ అంతే. ఎందుకంటే ఇక్కడ కొన్ని జాతీయ మీడియాలు, కొన్ని జాతీయ పేపర్లు అవి రాసితే దాన్ని బీహార్లోకి వెళ్ళి వీళ్ళు ఇగో చూడండి, ఇగో చూడండి, మేము తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించి ఉద్యోగాలలో, రాజకీయ రంగాల్లో, ఎన్నికల్లో వాళ్ళందరికీ ఈ 42% రిజర్వేషన్లతోటి ముందుకు కదిలిపిస్తున్నాం. మీరు కూడా మమ్మల్ని ఎన్నుకుంటే, ఈ కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే మీకు కూడా ఇదే తీరుగా 42% బీసీలకు రిజర్వేషన్ కల్పించే బాధ్యత ఈ కాంగ్రెస్ది అనుకుంటూ ఈ యొక్క రేవంత్ రెడ్డి గారిని అక్కడ ఒక తోలు బొమ్మ లెక్క ఇట్లా చూపెడతారు అన్నట్టు. అప్పుడు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ తీరుగా ఫేస్ పెట్టి ఇట్లా నవ్వి చటక్కున స్మైల్ ఇస్తాడు అన్నట్టు. అట్లా ఆ తీరుగా బీహార్ కోసం తెలంగాణ రాష్ట్రాన్ని బలిపెట్టిర్రు. అర్థమైందా? గిది అసలు వ్యవహారం. అంటే ఇక్కడ ఒకటి మన బీసీలను ముంచడానికి బీహార్లో ప్రచారం చేసుకోవడానికి తెలంగాణ అడ్వర్టైజ్గా ఉపయోగించుకున్నారు. ఇంకొకటి ఇక్కడ రాహుల్ గాంధీ రావాలన్నా ఈ బీసీ రిజర్వేషన్ల గురించి ఏమైనా జరగాలన్నా సభ పెట్టడానికి కేసీఆర్ తోటి భయపడతా ఉన్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇది మోరల్ ఫైనల్గా అంత డ్రామా స్ట్రాటజీ ప్లే చేస్తూ ఉన్నాడు. ఈరోజు కామారెడ్డి డిక్లరేషన్ గురించి నువ్వు పెట్టాల్సింది ఏం అవసరము? ఈ రాష్ట్రంలో సోయి లేదా? రాష్ట్రంలో ఏం జరుగుతుందో నీకు తెలియదా? ఈరోజు గురుకుల విద్యార్థులు ఎలకల కొరికి ఫుడ్ పాయిజన్ వల్ల పిల్లలు ఇంకా హాస్పిటల్కి పోతూ ఉన్నారు. యూరియా దొరక్క ఇంకా వర్షాలు అదేవిధంగా ఆగమవుతూ ఉన్నారు. కానీ ఈరోజు దాని మీద నీకు మీటింగ్ పెట్టడానికి, పెద్దలతోటి అధికారులతోటి చర్చించడానికి నీ దగ్గర టైం లేదు. నీకు కావాల్సింది బీసీలకు 42% రిజర్వేషన్ డిక్లరేషన్ చేయడానికి కామారెడ్డిలో వర్షం పడుతుందని మీటింగ్ని క్యాన్సిల్ చేసుకోవడం తప్ప ఈరోజు రైతుల కోసం ఎక్కడ కూడా మాట్లాడినట్టు ఎక్కడ ఒప్పడతలేదు. బీసీలకు రిజర్వేషన్ కాదు, అది కుదరదు కూడా, అది అందరికీ తెలుసు, దానికి ఎవ్వరు వ్యతిరేక కాదు. అయితే మంచిదే, ఏమంటున్నా, అయితే మంచిదే. అట్లా అయ్యుంటే కేసీఆర్ గారు ఎప్పుడో కొట్లాట చేసేటోడు. అది అయ్యుంటే చట్ట సవరణ చేయాలి కదా. అది అయ్యుంటే కేసీఆర్ గారు ఎప్పుడో కొట్లాట చేసి దాన్ని ఎప్పుడో జయించేవాడు. కానీ అంతటి గొప్ప కాళేశ్వరాన్ని కట్టిన నాయకుడు బీసీ రిజర్వేషన్లు తీసుకోవడం వల్ల లెక్కన కేసీఆర్ గారికి ఓ లెక్కన మీరే చెప్పండి. ఆయన స్థానిక ఎన్నికల్లో బీసీలకు ఏ విధంగా రిజర్వేషన్ కల్పించారో మీరు చూసింది. కానీ ఈయన లెక్క ఇంత డ్రామా ఆడలే కేసీఆర్ గారు, ఇంత డ్రామా ఆడలే. ఇవన్నీ పిల్లగాల పరాశకం అంటారు. చిన్న పోరగాళ్ళు గల్లీలు ఆడుకునే పిల్లగాల పరాశకం ఆటలు ఉంటాయి చూడండి. ఆ తీరుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వాళ్ళ ప్రభుత్వం ఆడుతున్న డ్రామా వాళ్ళకు ప్లే చేస్తున్న చిన్న స్ట్రాటజీ అంతే. లేకుంటే రాజుల ఏండ్ల నుంచి ఎవ్వరు కూడా గోదావరి నది పైన కట్టని ఆ యొక్క కాళేశ్వరం, మేడిగడ్డ, సుందిల్ల అన్నారం బరాజులు కేసీఆరే కట్టిండు. ఎవరికి ఆలోచన రాలా. అట్లాంటిది బీసీ రిజర్వేషన్లు సాధించాలంటే కేసీఆర్కు లెక్కనా? మీరే చెప్పండి, మీరే ఒక్కడ అర్థం చేసుకోండి. అదో లెక్కన? క్షణాల్లో తేగలడు కేసీఆర్ గారు. అది పార్లమెంట్లో ఆమోదం కావాలి. అది ఆమోదం కావాలంటే చట్ట సవరణ చేయాలి. దానికి కొన్ని ప్రాసెస్ ఉంటాయి. అది చదువుకున్న వాళ్ళకి అర్థం కాదు. ఇలాంటి చదువు సంధ్య లేని బ్యాగులు మోసిన దొంగలకు ఏం అర్థమవుతుంది? ఏం అర్థం కాదు. ఓన్లీ పక్క రాష్ట్రాల ప్రయోజనాలను బాగుపెట్టడానికి తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలని తాకట్టు పెడతా ఉన్నారు. మరి ఇట్లాంటి వాళ్ళని గెలిపించుడు తెలంగాణ రాష్ట్రానికి ఏమైనా న్యాయం జరుగుతుందా అంటే జరగదు. తెలంగాణ రాష్ట్ర పరువును తీసుడు తప్ప వీళ్ళ వల్ల తెలంగాణ రాష్ట్రానికి ఒరిగేది లేదు, ఒరిగేది లేదు. నేను చెప్పేది అదే. ఈ రేవంత్ రెడ్డి వల్ల 28 రాష్ట్రాల్లో 29 రాష్ట్రం అంటే తెలంగాణని పెద్ద వాళ్ళకి Telangana what a development, what a agriculture development అనుకుంటూ ఒక్కొక్కరు ఒక రేంజ్లో మాట్లాడుకునేటోళ్ళు. ఇప్పుడు రేవంత్ రెడ్డి చేసిన వ్యవహారాలు చూస్తుంటే తెలంగాణని ఇక్కడ చూస్తున్నారు. ఇక్కడ కేసీఆర్ అక్కడ చూసేలా చేస్తే తెలంగాణని రేవంత్ రెడ్డి ఇక్కడ చూసేలా చేస్తున్నాడు. దయచేసి తెలంగాణ ప్రజలు మేలుకోవాలి. బీసీ డిక్లరేషన్లు మనకిప్పుడు కుదరని వ్యవహారము. దీనివల్ల రేవంత్ రెడ్డి కాలయాపన చేస్తా ఉన్నాడు. బీహార్ ఎన్నికల్లో గెలిపించే ప్రయత్నం మాత్రమే చేస్తున్నాడు. అది మాత్రం 100% నిజం.